ఒకసారి కైలాసంలో పార్వతీదేవి శివునితో ఆటగా వాదన పెట్టింది. ప్రపంచంలో అన్నం ముఖ్యమా లేక ఆత్మజ్ఞానమా అని ప్రశ్న వచ్చింది. శివుడు అన్నాడు, ఆత్మజ్ఞానం ముఖ్యమైంది, అన్నం అనేది మాయ అని. అప్పుడు పార్వతీదేవి అన్నది, అన్నం లేకపోతే జీవులు ఎలా బ్రతుకుతారు? అన్నం లేకపోతే జ్ఞానం కూడా ఉండదు అని. ఈ వాదనలో కోపంతో పార్వతీదేవి అంతరించిపోయింది. ఆమె లేకుండా వెంటనే ప్రపంచమంతా కరువు వచ్చేసింది. అప్పుడు జీవులు లోకమంతా ఆకలితో క్షీణించింది. శివుడు తన తప్పు గ్రహించి పార్వతిని ప్రార్థించాడు. అప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణ రూపంలో కాశీలో ప్రత్యక్షమైంది. ప్రపంచానికి అన్నదానం చేసింది. ఆమె చేతిలో బంగారు పాత్ర, చెంచా ఎప్పుడూ నిండుగా ఉంటాయి. అన్నపూర్ణదేవి అన్నంతో సర్వలోకాలను పోషించే తల్లి. అన్నదానం మహాదానననే నానుడి ఇక్కడి నుంచే ప్రసిద్ధి. అన్నపూర్ణ తల్లి కరోనా ఉంటే ఎవ్వరూ ఆకలితో ఉండరు. కాబట్టి అన్నపూర్ణ దేవిని ఆరాధిస్తే ఎప్పుడూ దారిద్ర్యం, ఆకలి దరిచేరవు, గృహంలో సమృద్ధి నిండుతుంది. అన్నపూర్ణ దేవికి ప్రసిద్ధమైన మంత్రం ఇది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ.